ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత, ఔలి శాఖ మంత్రి సవితమ్మ. అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వానికి రెండు కళ్ళు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ రొద్దం మండలంలో 8 కోట్ల రూపాయలు నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి సవితమ్మ. రొద్దం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్లుగా భావించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని మంత్రి సవిత తెలిపారు. దన్నేపల్లి క్రాస్ నుండి నల్లూరు 1 కోటి 14 లక్షల రూపాయల నిధులతో పూర్తి చేసిన బీటీలను పరిశీలించారు. నల్లూరు నుంచి కల్లుకుంట వెళ్లే పెన్నా నదిపై 4 కోట్ల 40 లక్షల రూపాయల నిధులతో జరుగుతున్న కాజ్వే పనులను పరిశీలించారు. నిధులతో జరుగుతున్న బ్రిడ్జ్ పనులను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించిన మంత్రి సవిత సందర్భంగా గుత్తేదారులను త్వరితగతిన నాణ్యమైన పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. మంత్రి సవితమ్మ మాట్లాడుతూ ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటి నెరవేరుస్తున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాధవనాయుడు, మండల convener Narahari, BN Gopalappa, MRPS Nalluru Nagaraj, Hanumantharayudu, Srinivasulu, D Prasad, Anji, KM Gangaiah, dealer Murthy, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆడే ఉన్నారు ఇక్కడ.